నారాయణపేట జిల్లా మరికల్ మండలం పరిధిలోని తిలేరు గ్రామంలో ఉన్న ఎల్లమ్మ దేవస్థానం దగ్గర బండారు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ గ్రామ ప్రజలు తదితరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. దేవస్థాన పెద్దలు మాట్లాడుతూ గత పూర్వీకుల నుండి ఈ కార్యక్రమాలు చేస్తున్నామని, ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ కార్యక్రమాలు చేస్తామని, గతంలో ఏదో ఒక ఖాళీ స్థలంలో కార్యక్రమాలు నిర్వహిస్తుంటారని, ఈ మధ్యనే నిర్మించిన ఎల్లమ్మ దేవస్థానం దగ్గర కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఉంటాయని, బంధు బలగంతో ఎంతో సంతోషంగా ఉంటారని పలువురు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మహిళలు, యువతి యువకులు, వివిధ గ్రామాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పేపర్లు వేయాలి. ఒక నిమిషం ఆపితే ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. కవర్ చేస్తుంది, మొత్తం చేస్తుంది.
ఇక్కడ ఈడ
మైకన్ తీస్తా, నేను తీయను.
లేకపోతే వండుకున్నా కానీ ఫస్ట్ వచ్చినాము.
ఆ?
నాన్న సిగానండి మేకపోతే వండుకుంది ఇల్లే కదా.
ఏ మీరే మీరే ఆ. తీసి తీసి.
లేపండి.
తలకాయలు బామ్మ, తలకాయలు తలకాయలు లేపుడు బాబా, తలకాయ మింగేటు, నెత్తి మింగేటు, నెత్తి మింగేటు,
తీయాలి కదమ్మా, అన్ని ఫంక్షన్లు తీయాలి కదా, అన్ని తీయాలి కదా, వార్తలు పెట్టాలి. తీస్తామమ్మా. వచ్చినావా వచ్చినావా? చూపిస్తా నేను చూపిస్తున్నా ఇప్పుడే
నడుము ముందరికి.
ఏ అవసరం లేదు మామ, ఇది మొత్తం ఇస్తే అయిపోయింది. అందుకే నేను చూపిస్తున్నాను. వస్తారు వాళ్ళు మొత్తం ఏది మొత్తం.
తీలేరు గ్రామం, మరికెళ్ళ మండలము, నారాయణపేట జిల్లా.
ఉమ్, ఉమ్,
ఒక మా తాతలు ముత్తాతల కాడ నుంచి కనిష్టమైన ఒక మూడు తరాలకు మా జ్ఞాపకం.
ఆ.
ఈ మూడు తరాల జ్ఞాపకం కాడ నుంచి ఇదే పండుగలు మేము చేస్తున్నాం.
ఎన్నేళ్ళకి చేస్తుంటారు?
ఐదు ఏళ్ళకు ఒకసారి చేస్తాం, ఐదు సంవత్సరాలకు ఒకసారి చేస్తాం.
ఐదు సంవత్సరాలకు ఒకసారి చేస్తుంటారు ఈ పండుగ. ఆ,
ఇది మా కుల విద్య, ఎక్కడ పోయినా ఇది మరవలేదన్నమాట.
ఆ.
ఇది ఇట్లా సాగిపోతుంది, ఇంక ఎక్కువ సాగుతుంది. ఇది
మీ కురువులు మీ కురువ సంఘాల్లో ఎన్ని ఉన్నాయి?
మా చాలా ఉన్నాయి, మా ఒక్క ఊరు కాదు.
ఆ, అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ చేసిన కార్యక్రమాలు ఏ ఏ సంఘం వాళ్ళు చేసినారు?
ఈ కురువ సంఘం,
ఈ కురువ సంఘం కానీ ఉంటాయి, గోత్రాలు ఉంటాయి కదా.
ఆవాల గోత్రం అది.
ఆ వాళ్ళ గోత్రం వాళ్ళు ఇంకా
ఆవాల గోత్రం వల్ల మొత్తం
మొత్తం అంటే ఈ ఊరోళ్ళైనా వేరే ఊరోళ్ళు వచ్చి
వేరే ఊరు వాళ్ళు కూడా ఉంటారు మా చుట్టాలు, మా పాలెళ్ళు, మా hyderabad, దన్నాడ, కిష్టాపురము,
ఆ, వేరే ఊరు ఆ, ఎక్కడికి వెళ్ళి వస్తుంటారు అందాదా?
మరికల్లు, హనుమనపల్లె, హనుమనపల్లె
మరికెళ్ళు, ఇక కిష్టంపల్లె, దేవరకద్ర, ఇవన్నీ ఒక పన్నెండు ఊర్లు, ఏడుగడ మందిపుల, ముక్తల అవతల, ఇదంతా మేము ఒక పాలెళ్ళం మేము
ఆ, hyderabad కి వెళ్ళి కూడా వచ్చి ఇక్కడ వచ్చి చేసుకుంటారు.
వేసుకుంటారు,
వాళ్ళకి ఇండ్లు లేకుండా కూడా టెంట్లు వేసుకుని చేసుకుంటారు.
టెంట్లు వేసుకొని చేసుకుంటారు.
ఆ,
ఈ రకంగా మాది పెద్దల కాడ నుంచి నడిచింది. అది మేము మరవలేదన్నమాట. ఇది ఎన్ని కొన్ని ఏళ్ళు ఖర్చు అయినా మేము మా పెద్దలు తీసేసలేము, నడుస్తూనే ఉన్నాం.
అక్షరం బండారు మాత్రం ఎప్పుడు మరవకుండా చేసుకోండి.
ఇంకెప్పుడు బండారం మరవకుండా చేసుకుంటాం.
ఖచ్చితంగా పసుపు వేసుకోవాలా మీ దాంట్లో?
బంగారం బంగారం కంటే విలువైంది మా పసుపు.
పసుపే ఇలువ,
బండారం మా బండారం అంటే బంగారం కంటే విలువైంది.
బంగారం కంటే ఎక్కువ ఇలువ ఇది.
ಶಿವ ಏಳು ಕೋಟಿ ಏಳು ಕೋಟಿಗೆ, ಗೋಡ್ರಪ್ಪನೇಳು ಕೋಟಿ ಏಳು ಕೋಟಿ, ಮೈಲಾರ್ಲಿಂಗನೇಳು ಕೋಟಿ ಏಳು ಕೋಟಿ, ಯಗಣಿ ಪರ್ದಾನೇಳು ಕೋಟಿ ಏಳು ಕೋಟಿ, ಕೊಮರೇಲಿ ಮಲ್ಲನೇಳು ಕೋಟಿ ಏಳು ಕೋಟಿ, ಐಲೇನಿ ಮಲ್ಲನೇಳು ಕೋಟಿ ಏಳು ಕೋಟಿ, ಮುನ್ನೂರು ಮೂರು ದೇವ್ರ ಏಳು ಕೋಟಿ ಏಳು ಕೋಟಿಗೆ.
నా పేరు తిమ్మమ్మ. మా తాత ముత్తాతల ఊరు, మా అమ్మమ్మ ఊరు ఇది తీలేరు గ్రామం, మరికల్ మండలం. అయితే ఇక్కడ మా ముత్తాతలు గోటూరులో జరుపుకుంటుర్రు అనమాట. వాళ్ళు తీసుకొచ్చిర్రు, మా ముత్తాతలు తెచ్చి ఇక్కడ నిలబెట్టిర్రు. బండారు అంటే ఒక పవిత్రమైన బండారు, మల్లన్న దేవుని బండారు తీసుకొని మేము నెత్తిలేసుకుంటే మాకు ఐదు సంవత్సరాల నుండి అరకతి బరకతి ఉంటుంది. ఇది పార్వతీదేవి మంద, గొర్రె మంద. గొర్రె మంద కూడా మాకు మల్లన్న దేవునికి ఎదురొస్తుంది. ఎదురొచ్చిన మా బీరప్ప పండుగలు, ఎల్లమ్మ పండుగలు మేము ఆనవాతిగా మా తాత ముత్తాతలు మేము పుట్టక ముందు తీసుకుర్రు. మళ్ళీ మేము కూడా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ జరుపుకుంటున్నాం. బండారు అంటే ఒక పవిత్రమైనది. బండారు బండారు వేసుకుంటే కొన్ని లక్షలు పెట్టి బండారు వేసుకుంటాం. బొంబాయికి వెళ్ళి కానీ, hyderabad కి వెళ్ళి కానీ, ఎక్కడికి వెళ్ళి కానీ ఈ ఆవుల కాడికి బండారు ఏ గోత్రము అంటే ఎక్కడెక్కడ అంత కుర్మోళ్ళు ఉంటారు. ప్రతి ఒక్క గోత్రం అని ఉంటుంది. ప్రతి ఒక్క గోత్రము ప్రతి ఒక్కరు ఊర్లో జరుపుకుంటారు ప్రతి ఐదు సంవత్సరాలు. ఇప్పుడు మా ఆవుల గోత్రము ఇక్కడ మా ముత్తాతల వాళ్ళు ఇక్కడ జరిపినరు. మేము ఎల్లమ్మ బీరప్ప పండుగలు మా మనసు పూర్తిగా మేము చేసుకుంటాము. బీ బండారు అంటే ఒక పవిత్రమైనది.
Audio Jungle.